Welcome to plus TV. ఈ రోజు మనతో పాటు film and political analyst Chittibabu గారు ఉన్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న విషయాల గురించి ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
బిగ్ బాస్ ఫైనలిస్ట్ అదే ఒక కన్నడ అబ్బాయి విన్నర్ అయ్యాడు నిఖిల్. సో ఇది కన్నడ అబ్బాయికే ఇవ్వాలని అంటే ఎందుకు ఇలా తెలుగు వాళ్ళని కాకుండా ఎందుకు కన్నడ అబ్బాయికి ఇవ్వాల్సి వచ్చింది అని అన్నారు?
అదొక దౌర్భాగ్య ప్రోగ్రామ్. దాంట్లో అవార్డు వస్తే ఒక బూత్ ప్రోగ్రాంలో అవార్డు కన్నడ వాడికి ఇస్తే తెలుగు వాడికి ఇస్తే వాడికి ఒక దౌర్భాగ్య ప్రోగ్రామ్. అదేదో చిచి, అదొక చిల్లర ప్రోగ్రాము.
అంటే తెలుగు ఛానల్ అయ్యి ఉండి తెలుగు ప్రోగ్రామ్ అయ్యి ఉండి.
దాంట్లో ఒక అవార్డు మళ్ళీ పెంట కుప్పలోంచి ఏమీ లేదమ్మా.
కానీ జనాలు బాగా క్రేజ్ అంటే అది మీరు
జనాలు క్రేజ్ అనేది ఉంది మీరు అంటున్నమాట, కానీ ఫస్ట్కి సెకండ్కి థర్డ్కి క్రేజ్ అమ్మా. ఆ రోజుల్లో నేను చూశాను, చూడాలి ఆయా బిగ్ బాస్ టైం అని ఎగబడి ఆడాలని వచ్చాయి. ఇవాళ ఏమీ ఎగబట్టలేదు. కాలక్షేపానికి ఏదో కర్మ కొద్దీ చూడటం తప్పితే ఎంజాయ్ చేస్తూ చూడలేదు,
అంటే చూసేవాళ్ళు ఇప్పటికి కూడా అది గంటలు గంటలు పెట్టుకొని మొబైల్లో కూడా చూసేవాళ్ళు ఉన్నారు కదా సార్.
ఎంజాయ్ చేస్తూ చూడలేదమ్మా. ఏ పని పాట లేని గ్యాంగ్ చూడటం అదే పని పాట లేని గ్యాంగ్ తప్పితే అది ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేసి ఆడవాళ్ళు ఫ్యామిలీలు అందరూ ఎంజాయ్ చేసి చూస్తున్న కాలం పోయింది. అదొక దౌర్భాగ్య ప్రోగ్రామ్, చిల్లర ప్రోగ్రామ్,
అవును, అది ఎందుకంటారు అలా సీజన్స్ సీజన్స్ అది అంటే బాలీవుడ్ ని ఫాలో అయ్యి ఒక ఇంట్లో అందరూ ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం కొట్టుకుంటున్నారు,
బూతు ప్రోగ్రామ్ అది. బూతు ఉండి ఏం అన్ని బూతులు, డబుల్ మీనింగ్లు, ఈ కౌగులించుకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు. మనం చూసే దాంట్లోనే ఎంత ఉంటే చూడంది ఎంత ఉందో. ఒక దౌర్భాగ్య ప్రోగ్రామ్ తప్పితే అది రెడ్ లైట్ ఏరియా కన్నా తక్కువ, బూత్ కన్నా ఎక్కువ అన్నట్టు ఉంది.
అయితే జనాలు కంప్లీట్ గా చూడటం మానేసి వాళ్ళకి రాకపోతుంటే అప్పుడు ఈ సీజన్స్ అనేవి స్టాప్ అవుతాయి అని నేను అనుకుంటున్నాను. అంటే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా కంటిన్యూ చేస్తున్నారు.
వాళ్ళు కాదమ్మా, కాదు కాదు, ఇలాంటి వాటికి డబ్బులు వస్తూనే ఉంటాయమ్మా. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ బూత్ సినిమా నేను తీసాడు, నగ్నం సినిమా, నేకెడ్ సినిమా, డబ్బులు అలా వస్తాయి. జనాలు ఏంటంటే ఆ చెత్తను చూడటానికి కూడా ఉన్నారు ఆడియన్స్. కనుక వాళ్ళు డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి కాంత వాళ్ళు చేస్తారు. ఎప్పుడో ప్రజల్లో తిరుగుబాటు వచ్చి వాళ్ళ మీద పడి
అంటే ఈ డబల్, మీరు అన్నట్టు ఈ డబల్ మీనింగ్లు ఇలాంటివన్నీ ఓన్లీ బిగ్ బాసే కాదు కదండి, ఇలాంటి కామెడీ షోస్ కానీ వీటన్నిటిలో కూడా అదే చూపిస్తున్నారు ఇప్పుడు.
కామెడీ డైలాగు కామెడీ వేరు, ఫిజికల్ బూత్ వేరు. ఇక్కడ ఫిజికల్గానే జరుగుతుంది, సంబంధం లేకుండా ఒక అబ్బాయి అమ్మాయి బెడ్ మీద కలిసి పడుకుంటారు. ఆల్ these things అంటే మన సమాజానికి ఏం చెప్తుంది అది?
దానివల్ల ఏం మెసేజ్ ఉందంటారు?
ఇప్పుడు సమాజానికి కరోడ్పతి ప్రోగ్రామ్ అమితాబ్ బచ్చన్ చేశాడు,
దానివల్ల జనరల్ నాలెడ్జ్ అన్న వస్తుంది.
జనరల్ నాలెడ్జ్ వస్తుంది. దీంట్లో ఏమి ఇస్తున్నారు ప్రజలకని? బూతులు చేయమని ఇస్తున్నారా? ఏదో దౌర్భాగ్యం, దుర్మార్గమైన అసహ్యమైన ప్రోగ్రాం, డబ్బులు వస్తున్నాయి కనుక మేము చేస్తున్నామంటే నా రెడ్ లైట్ ఏరియా లాగా నాలుగు కంపెనీలు పెట్టుకుని నడుచుకోండి, అంతేగా వాటికి డబ్బులు వస్తాయి.
అయితే నాగార్జున గారే ఒక షోలో నాకు బిగ్ బాస్ అంటే ఇష్టం లేదు, అసలు ఒకళ్ళ పర్సనల్ ఒక ఇంట్లో జరుగుతుంది, మనం ఇంకొకళ్ళు వాచ్ చేయడం అనేది నాకు ఇంట్రెస్ట్ లేదని నాగార్జున గారే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
సిగ్గు సరే ఉండాలని మాట్లాడడానికి.
మరి నాగార్జున గారే ఎందుకు హోస్ట్ చేస్తున్నారు ఆ ప్రోగ్రామ్ ని?
ఆయన ఎందుకంటే ఆయనకు డబ్బు అమ్మా, ఆయనకి ఆయన స్టూడియోలో సెట్ చేస్తున్నారు. సో సెట్ చేయడం వల్ల మొత్తం ఆయన స్టూడియోకి ఫీడింగు, ఆయన యాంకర్గా పనిచేస్తారు, ఆయనకి డబ్బు ఇస్తున్నారు. మరి డబ్బు వస్తా ఉంటే చేదా నాగార్జునకి? అందులో నాగార్జునకి డబ్బు మీద మహాప్రేమ,
అంటే నాగార్జున గారు ఉన్న స్టేటస్ లో డబ్బు కోసం, అంటే నార్మల్ వాళ్ళు చేస్తున్నారంటే డబ్బుల కోసం.
స్టేటస్. ఆయన డబ్బు అంటే మహాప్రేమ. డబ్బు అనేది చాలా జాగ్రత్తగా ప్రేమించుకుంటాడు ఆయన, తప్పులేదు.
సో ఇష్టం లేకపోయినా కూడా ఆయన డబ్బు వస్తుందనే చేస్తున్నారు.
డబ్బు వస్తుంది కనుక, అదే డబ్బు లేదు అదే స్టూడియోలో కాదు అనుకోండి, ఆయన కమెంట్ వేరుగా ఉంటుంది. డబ్బు వస్తుంది కనుక మా కమెంట్ చేయడు. ఇప్పుడు ఆయన బాధ్యత లేదు, నాకేం సంబంధం లేదు, నేను యాంకర్ని, అక్కడ జరిగేదంతా వాళ్ళు అని ఎస్కేప్ అయిపోతున్నారు ఆయన. అసలు ఆయన చేయకూడదు ఒక పెద్ద,
ఎందుకంటే నాని దీనికి జూనియర్ ఎన్టీఆర్ గారు చేశారు, నాని గారు కూడా చేసినప్పుడు ఒకసారి ఒకనొక ఇంటర్వ్యూలో మళ్ళీ బిగ్ బాస్ చేస్తారా మీరు అంటే అమ్మో నేను చేయను అన్నారు. అంటే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దానికి హోస్ట్ చేయడానికి ఇష్టపడట్లేదు.
ఎందుకంటే ఇమేజ్ పోతుందమ్మా. దానికి హోస్ట్ చేయడం జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు మళ్ళీ రానన్నాడు, బ్రహ్మాండంగా క్రేజ్, తర్వాత వద్దు దారి తప్పింది కానీ నాకు వద్దు అన్నాడు. నాని నాకు వద్దు అన్నాడు.
వద్దన్నారు.
ఎవరు నాగార్జున గారు ఎందుకు వద్దనకుండా చేస్తున్నాడంటే
అంటే ఇప్పుడు ఆయన మూవీస్ కూడా కొంచెం
ఆయనకి కేవలం ఆయన స్టూడియో ఫీడింగ్. ఆ సెట్ మరి మామూలు డబ్బు కాదు కదా, ఆ సెట్ అక్కడ వేయటంలో మామూలు డబ్బు కాదు.
అవును.
సో ఆ ఫీడింగ్ ఆయనకి బ్రహ్మాండంగా స్టూడియోలో వేరే షూటింగ్ లేవు, ఇది అడపా దడపా జరగటం తప్పితే.
అండ్ మూవీస్ కూడా ఇప్పుడు నాగార్జున గారు అంటే అప్పుడప్పుడే చేస్తున్నారు, లేవు.
సో లేవు లేవు. సో ఆయన స్టూడియో ఫీడింగ్ జమ్మని జరుగుతుంది. సో దానికోసం ఆయన అంగీకరిస్తారు.
సో ఏదో ఒకటి జనాలకు కనిపిస్తూ ఉంటాను రోజు అనే వేలో అనుకుంటూ ఉంటారు.
అదే అది అంతే, ఎంతకన్నా ఏం లేదు. అసలు ఆ ప్రోగ్రామ్ చిల్లర ప్రోగ్రామ్, దాని గురించి అసలు చర్చించడం కూడా అనవసరం.
దాని గురించి మాట్లాడటం కూడా అనవసరం అంటారు.
ఆ పెంట కుప్ప మీద ఒక అవార్డు వచ్చినందుకు దాన్ని గురించి మాట్లాడారు. పెంట కుప్పలోంచి ఒక అవార్డు పెంట బాగా ఎత్తాడు అన్నట్టు అంతే తప్పితే అది దౌర్భాగ్యం.
<chuckles>
దాని గురించి చర్చించడం అనవసరం.